Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వ పరిపాలనలో ఎన్నో మార్పులు తీసుకురావడం జరుగుతుంది. ఇక్కడ వరకు కూడా క్లియరెంట్గానే ఉంది. కానీ మార్పుల్లో కీలకంగా చూసుకుంటే గత 5 ఏళ్లే కానీ, అంతకు ముందు కానీ, అంటే పాస్ట్ 10 to 15, 20 years వరకు కూడా ఏవైతే ప్రభుత్వానికి సంబంధించిన కొన్ని కార్యకలాపాలే కానీ పథకాలు ఏవైతే ఒక ప్రొసీజర్ ఫాలో అవుతున్నారో ఆ ప్రొసీజర్లో చాలా వరకు కూడా లోటుపాట్లు రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే పెన్షన్ కార్యక్రమంలో దొంగ పెన్షన్లు పెట్టి చాలామంది కూడా వయసు అనేది పెంచుకొని పెన్షన్లు తీసుకోవడం జరుగుతుంది. అంటే వయసు పరిమితి కంటే ముందు ఆధార్ కార్డులో వయసు మార్పించి దాని ద్వారాగా దొంగ పెన్షన్లు అనేవి పెట్టుకొని వెంటనే కూడా వాళ్ళు పెన్షన్లు తీసుకోవడం జరుగుతుంది. గత ప్రభుత్వంలో కూడా చాలా దొంగ పెన్షన్లు ఉన్నాయి. మొన్న కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపుగా 8 లక్షల దొంగ పెన్షన్లు అనేవి క్లియరెన్స్ ఇవ్వడం అయితే జరిగింది. ఎవరైతే పెన్షన్కి అర్హులో వాళ్ళకి మాత్రమే ఇవ్వడం జరుగుతున్నట్టు ఒక కొత్త సర్వే చేయించారు. అన్ని విధాలుగా కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా చేయించడం జరిగింది. దానివల్ల ఏటా ప్రభుత్వానికి కొంత ఆదాయం ఏదైతే ఖర్చు అవుతుందో, ఎక్స్ట్రాగా ఏదైతే వేస్ట్ అవుతుందో అదంతా కూడా మిగులు. ఇప్పుడు తాజాగా చూసుకుంటే మెయిన్గా రేషన్ కార్డు ఏదైతే ఉందో, అంటే ఇప్పటి వరకు కూడా రేషన్ కార్డు మీద ఎటువంటి మార్పులు చేర్పులు అనేవి తీసుకురాలేదు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కొత్త రేషన్ కార్డులు అనేవి ఇచ్చారు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అయితే ముఖ్యంగా రేషన్ కార్డు డిజైనే మార్చేసింది. ఆ డిజైనే మార్చింది కాక ఎవరైతే అంటే రేషన్ కార్డులో కొంతమంది రెండు చోట్ల ఉంటారు. ఎగ్జాంపుల్గా చూసుకుంటే ఒక ఆడపిల్ల తనకి పెళ్ళవక ముందు కూడా తన పుట్టింట్లో రేషన్ కార్డులో ఉంటుంది. తనకి పెళ్ళైన తర్వాత ఒకవేళ కొత్త రేషన్ కార్డు పెట్టుకుంటే అక్కడ అత్తవారింట్లో కూడా తనకి రేషన్ వస్తుంది. అంటే రెండు చోట్ల రేషన్ అనేది రావడం జరుగుద్ది. కానీ ఏంటంటే ఇక్కడ పుట్టిన వారి ఈ ఇంటి పేరు వేరు, ఇక్కడ అత్తగారి ఇంటి పేరు వేరు. కాబట్టి ఈ డిఫరెన్స్ వల్ల చాలా వరకు కూడా నెలల తరబడి అంటే సంవత్సరాల తరబడి కూడా ప్రభుత్వానికి కొంత ఆదాయం గండిపడడం, రైస్ అనేది వేస్ట్గా పోవడం అయితే జరుగుతుంది. ఈ ఉద్దేశంతో ప్రత్యేకించి కూడా రేషన్ కార్డులో కూడా మార్పులు తీసుకురావడం, ముఖ్యంగా కొత్త రేషన్ కార్డుని అయితే ప్రభుత్వం ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఆల్రెడీ ఈరోజు పౌర సరఫరాల శాఖ మంత్రి అయిన నాదెండ్ల మనోహర్ గారు అయితే ఏటీఎం కార్డు సైజులో ఉన్న ఒక రేషన్ కార్డు ఎలా ఉండబోతుంది, దాని మీద ఫ్యామిలీకి సంబంధించిన పెద్ద ఫోటో ఉంటుంది, పక్కన ఆ కార్డుకు సంబంధించిన QR code ఉంటుంది, బ్యాక్ సైడ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది ఉన్నారు, ఎవరెవరు, వాళ్ళ ఏజ్ ఏంటి, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఏంటి అనేటట్టు అలా ఫ్యామిలీకి సంబంధించిన ప్రతి పూర్తి వివరాలన్నీ కూడా ఒక ఏటీఎం కార్డు, ఒక పాన్ కార్డు ఏ సైజు ఉంటుందో ఆ సైజులో ఉండేటట్టు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక కొత్త రేషన్ కార్డు అయితే తీసుకురావడం జరుగుతుంది. దాంతోపాటు ఈ రేషన్లో ఎవరైతే రెండు చోట్ల ఉండి కూడా రేషన్ తీసుకుంటున్నారో ఇటువంటివన్నీ కూడా కట్ చేసే విధంగా, కొంతమంది చనిపోయిన వ్యక్తులు కూడా రేషన్ కార్డులో ఉండి పేర్లు తీయించుకోకుండా ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి ఒక సర్వే అయితే చేయడం జరిగింది. ఈ సర్వేలో ఎవరెవరైతే ప్రజెంట్ ఈకేవైసీ అంటే ఆ మనిషి ఉన్నట్లయితే ఆ మనిషి ఈకేవైసీ వేసి ఆ మనిషి సంతకం పెట్టినట్లయితే తనకి రేషన్ రావడం జరుగుద్ది. ఎవరైతే చనిపోయారో చనిపోయిన వ్యక్తులకి ఇంకా రేషన్ అనేది కట్ చేయడం జరుగుద్ది. అండ్ మెయిన్గా ఆడపిల్ల ఏదైతే ఉందో పెళ్ళయ్యి అత్తవారింటికి వెళ్తే అక్కడ రేషన్ తీసుకొని ఇక్కడ రేషన్ తీసుకుంటే ఏదో ఒక చోట ఫిక్స్ అయినట్టు అది కూడా కట్ చేయడం జరుగుద్ది. దీనివల్ల ఏంటంటే ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వంలో జరిగే కార్యక్రమాలలో కొంత నష్టం ఏదైతే ఉందో, వేస్టేజ్ ఏదైతే ఉందో దాన్ని అంతా కూడా షార్ట్ లిస్ట్ చేసి ప్రత్యేకించి కూడా కొంత ఆదాయం ఏదైతే ప్రభుత్వానికి గండి పడుతుందో అదంతా కూడా సేఫ్ సైడ్ ఉంచి దాన్ని బెటర్గా వేరొక పథకానికో వేరొక కార్యక్రమానికో వాడడానికైతే ప్రయత్నం చేయడం జరుగుతుంది. అంటే ఓపెన్గా చెప్పాలంటే ట్రాన్స్పరెన్సీ, ఎవరైతే అర్హత ఉంటారో, ఎవరైతే దానికి ఖచ్చితంగా వాళ్ళకి అర్హత ఉంది, వాళ్ళకు వయసు ఉంది, వాళ్ళు ఖచ్చితంగా ఉన్నారు అని అంటేనే 100కి 100% ప్రభుత్వ పథకాలు ఏవైతే అందుతున్నాయో అవి 100కి 100% అందుతాయి. వాళ్ళు ఎటువంటి ఫేక్ చేసినా కానీ, లేదనంటే ఒకవేళ ఇటువంటి తెలిసి తెలియక ఎక్కడా తీసుకొని అక్కడా తీసుకొని ఇలాంటివి రెండు రకాలుగా ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా కట్ చేయడం అయితే జరుగుద్ది. ఇలాంటివి రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది రేషన్ తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇప్పుడు అవన్నీ కూడా ఇటువంటి వేస్టేజ్ వచ్చిన రేషన్ అంతా కూడా తీయడం జరుగుద్ది. కొత్త రేషన్ కార్డులు రాబోయే రోజుల్లో కూడా ఆల్రెడీ ఈ విధంగా ఉంటుందని చెప్పి పౌర సరఫరాల శాఖ మంత్రి గారు అయితే చూపించడం అయితే జరిగింది. కొద్ది రోజుల్లోనే ఈ కొత్త రేషన్ కార్డులు అయితే ఇంప్లిమేషన్ చేయడం అయితే జరుగుతుంది. ఏది ఏమైనా సరే కూటమి ప్రభుత్వంలో ఖచ్చితంగా పారదర్శకత కనిపించే విధంగా, ముఖ్యంగా రాబోయే టెక్నాలజీని అందుకునే విధంగా, ప్రజలందరూ కూడా గ్రహించే విధంగా కొత్త కొత్త విధానాలు తీసుకురావడం, అందులో కూడా ప్రభుత్వానికి నష్టం రాకుండా ఆదాయం మెరుగుపడే విధంగా పలు రకాలుగా కీలక నిర్ణయాలు తీసుకురావడం అయితే జరుగుతుంది.